ఇప్పుడు ఎవరు ఎవరు ఊర్లోకి వచ్చినా, ఎవరు ఇప్పుడు ఎవరు ఊర్లోకి వచ్చినా, ఎవరు వచ్చినా సరే కానీ మాకు అవసరం ఉంటే మేము చెప్తాం.
సరే సార్, ఇప్పుడు తప్పేమో వినవాలేదు.
తప్పేమో దాన్ని కాదన్న, ఈ రోజులలో బాగలేదు.
అదేలే.
క్రైమ్ అవుతుంది ఎన్నిసార్లు, ఎంత క్రైమ్ అవుతుంది తెలుసా? ఇప్పుడు మీ నువ్వు మంచోనివో నువ్వు మాకు ఉండొచ్చు, నీలాంటి వాళ్ళు ఇంకోళ్ళు వస్తే.
సరేలే సార్, సారీ ఏమనుకోకు.
నేను ఈ గల్లీలో ఇక్కడ రెండు మూడు ఎవరు చేయినా కానీ నేను చూసి సీకులు పట్టుకొని పోయినా ఏది పట్టుకొని చూసి నేను గ్రూప్లో పెట్టి పని చేస్తాను నేను.
అడుగు సార్, సారు ఫోన్ చేసి అడుగు.
అరే ఉండొచ్చు, నువ్వు అందరి ఇళ్ళలో చేసి ఉండొచ్చు.
లేదా అపార్ట్మెంట్ కింద నుంచి పై వరకు రెండు.
అపార్ట్మెంట్లో నేను చెప్తున్నా, శ్రీనివాస హైట్స్లో కంటిన్యూ అయ్యి నువ్వు నేను పరిచయమా, నాకు నువ్వు పరిచయమా, ఆయన నాకు పరిచయమా, ఇంట్లోకి వచ్చి బెల్లు కొట్టి రావడం మాత్రం చాలా పెద్ద తప్పు.
అడుగు.
సర్లే సార్, ఇంకోసారి రానులే సార్ ఇటు సైడ్.
ఎవరు నా ఇల్లు కాదు, ఏ ఇంటికి పోవద్దు, ఏ ఇంటికి పోవద్దు.
సరే.
సర్లే సార్.
ఈడ ఇక్కడ ఇద్దరు నిలబడు, ఆయన ఒక్కడు పోవుడు కరెక్ట్ కాదు అది.
సర్లేండి సార్, టూ బాగానే.
ఒక ఇద్దరు మనుషులు ఈడ నిలబడు, ఒక మనిషి ఇట్లా పోవుడు తప్పది.
దానికోసం మేము ఏం చేసాం సార్?
అది కరెక్టే కానీ తప్పది.